గైస్, మన mask man Harish mask man Harish కొంచెం ఓవర్ చేస్తున్నాడు నా ఒపీనియన్. అతను వంట వండుతున్నాడు, ఇప్పుడు టెనెంట్స్ అయింది కాబట్టి ఆయన అతను వంట వండుతున్నాడు. సింపుల్ చిన్న ఒక వాటర్ బాటిల్ కిచెన్ దాంట్లో ఉందనేసి నువ్వు అంత ఓవర్ బిల్డప్ ఇచ్చి అంత సీన్ క్రియేట్ చేయాలని చూసావే. ప్రతిదీ ఇప్పుడు ఉండే ఓనర్స్ తనుజ గారు అప్పుడు టెనెంట్స్ ఉన్నప్పుడు ఫుడ్లో సరిగా చేస్తలేదు, నవ్వుతూ మాకు వడ్డిస్తలేదు అని ఫేస్ ఇట్లా పెట్టుకొని చేస్తున్నా అని చెప్పి నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అయ్యా బాబు మాస్ మిస్టర్ మాస్క్ మ్యాన్, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వు కూడా అంతే చేస్తున్నావు కదా. చిన్న వాటర్ బాటిల్ కోసం అక్కడి నుంచి ఇక్కడ ఉండేదానికి నువ్వు అంత సీన్ క్రియేట్ చేయాలని అవసరం ఏముంది చెప్పండి. సంజన గారు ఆల్రెడీ చెప్తున్నారు, నువ్వు మీరు ఎక్కువ సీన్ క్రియేట్ చేయాలని చూస్తున్నారండి, జస్ట్ అది తీసి ఇట్లా పెట్టాలా, దానికోసం ఎందుకు ఇంత సీన్ క్రియేట్ చేస్తున్నారంటే నువ్వు కావాలని చేస్తున్నావు. వంట కూడా నువ్వు ఏదో చేయాలని లేదు, ఏదో పెడతాం రా బాయ్, ఏమవుతుందో వాళ్ళు పెట్టిందే తింటారు అన్నట్టుగా ఏదో నీ బిల్డప్లు నువ్వు ఇస్తున్నావు అంతే. నువ్వేదో వండాలా పెట్టాలా ఒక ఇంట్రెస్ట్తో నువ్వు ఏం చేస్తలేవు, కావాలని ఇది చేస్తున్నావు అన్న. ప్రతిదీ చిన్నదాని పెద్దదానికి సీరియస్నెస్, ప్రతి దాంతో గొడవ పడ్డం నీ హ్యాబిట్ అది మిస్టర్ మాస్క్ మ్యాన్. నీకు అంత ఇష్టమా గొడవలంటే? అంత ఇష్టమా? వస్తున్న రెండు దేత్తడి పోచమ్మ కూడా ఎవరు వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు, వాళ్ళతో చూడమ్మా. ఇప్పుడు నీ ఆటలు వీళ్ళలో పడవచ్చు, వైల్డ్ కార్డ్స్లో వచ్చే వాళ్ళతో కూడా ఒకసారి ట్రై చేసి చూడు, ఏమవుతుందో చూద్దాం. Okay mister mask man, right.